డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రైతు సంఘం కార్యదర్శి పీతల రామచంద్రారావు, సిపిఎం నాయకులు కార్యం వెంకటేశ్వరరావు, జిల్లా రైతు నాయకులు యాళ్ల బ్రహ్మానందం, అప్పారి వెంకటరమణ ఆధ్వర్యంలో రైతులు సమస్యలు పరిష్కరించి రైతులకు ధాన్యము రుణాలు తక్షణము చెల్లించి కౌలు రైతులకు గుర్తింపు కార్డులు మంజూరు చేసి పంట కోసము రుణాలు మంజూరు చేయాలని రైతుల సమస్యలపై జిల్లా కలెక్టర్కి వినతి పత్రం సమర్పించారు.
పీతల రామచంద్రరావు, కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శిని. ఈవేళ వాటికి మూడు నెలలు కావస్తా ఉన్నది. రైతు భరోసా ద్వారా గారు రబీ ధాన్యాలు తోలుకెళ్ళి ఇప్పటికీ బిల్లులు రాలేదు. వెంటనే ఈ రైతు బిల్లులు, కౌలు రైతుల బిల్లులు వెంటనే మంజూరు చేయాలని కోరుతున్నాం.
రెండు నిమిషాలు ఆగలేకపోయినప్పుడు.
అట్లాగే కౌలు రైతులకు అందరికీ కూడా గుర్తింపు కార్డులు ఇవ్వాలి. గుర్తింపు కార్డులు ఇచ్చిన ప్రతి ఒక్క కౌలు రైతుకి రుణాలు ఇవ్వాలి. ఒక్కొక్క రైతుకి ఎకరాకి యాభై వేలు, డెబ్బై వేల నుంచి లక్ష రూపాయల వరకు రుణం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం సంఘంగా. అట్లాగే డ్రైనేజీలు చాలా దారుణంగా కూలిపోయినాయి. తీయించున్నాం, బాగు చేస్తున్నాం అని చెప్పారు, కానీ అవసరం కూలింగ్ చేస్తే ఏం పెద్ద అదేం పని.